అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే ఒక అద్భుతమైన కథని నేను ఈరోజు మీ ముందుకైతే తీసుకొచ్చానండి. ఈ భూదేవి కథ ఒక్కసారి వింటే సరిపోతుందన్నమాట. భూములు ఇల్లు కొంటూనే ఉంటారు, అస్సలు కొదవ ఉండదు దేనికి కూడా. కాబట్టి జాగ్రత్తగా ఒక్కసారి మనసు పెట్టి ఈ కథను విన్నారు అంటే మీ జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. మనల్ని భరించేది భూదేవి, పంచభూతాత్మకమైనది ఆ భూదేవి. ఆమె రుణాన్ని ఎన్ని జన్మలు ఎత్తినా మనం అస్సలు తీర్చుకోలేము కదా. కానీ జీవితంలో ఒక్కసారైనా సరే భూదేవి కథను వింటే సరిపోతుంది. భూదేవి అనుగ్రహం అనేది ఎన్ని జన్మలైనా ఉంటుంది అని పండితులు చెబుతూనే ఉన్నారు. ఇక ఈ భూదేవి కథని భక్తి శ్రద్ధలతో వినాలి. భూదేవి కథను వినకపోతే మనం మరణించిన తరువాత స్వర్గానికి వెళ్ళినా నరకానికి వెళ్ళినా అక్కడ నిలబడడానికి కూడా చోటు ఉండదు. అందుకోసమైనా సరే ఒక్కసారైనా ఈ కథను వినాలి. మరి ఈ కథ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం ఒక ముసలి అవ్వ తన నలుగురు కొడుకులు కోడళ్లతో నివసిస్తూ ఉండేది. ఆ అవ్వకు దానగుణం ఎక్కువ. అలా దానాలు చేసి చేసి చివరికి తాను చాలా చాలా పేదరాలు అయిపోయింది. అయినప్పటికీ తన ఇంటి ముందుకు ఎవ్వరు వచ్చినా సరే ఏమీ లేదు అని పంపించేది కాదు. తనకు ఉన్న దాంట్లోనే ఎంతో కొంత దానం చేసేది. ఇది పెద్ద కోడలికి తప్ప మిగిలిన కోడళ్లకు నచ్చేది కాదు. అవ్వ పెద్ద కోడలికి అత్తగారు అంటే చాలా ఇష్టం. పెద్ద కోడలు అవ్వ ఏం దానం చేసినా ఒక్క మాట కూడా అనేది కాదు. చాలా మంచిది. ఇక అవ్వ విషయానికి వస్తే అవ్వ కూడా ఎంతో మంచిది. అందరి కోడళ్ళను సమానంగా చూసేది. అయితే అవ్వ చేసే దాన ధర్మాల గురించి, పుణ్యకార్యాల గురించి నారదుడు ధర్మరాజుకు ఇలా చెప్పాడు. నారదుడు ధర్మరాజుతో ఇలా అంటాడు: భూలోకంలో ఒక అవ్వ నీకు మించిన దాన ధర్మాలు చేస్తుంది. దాని కారణంగా ఆమెకు పదవిని ఇవ్వవలసిన పరిస్థితి రాబోతుంది అని పుల్లవేశాడు నారదుడు. ఆ మాటలు విన్న ధర్మరాజు, ఏంటి, నాకన్నా అవ్వ ఎక్కువ దానాలు చేసిందా? ఎవరు ఆమె? ఆమె ఎవరో తెలుసుకొని ఆమె తనకంటే ఏ విషయంలో గొప్పదో తెలుసుకోవాలని ధర్మరాజే స్వయంగా భూలోకానికి వస్తాడు. ధర్మరాజు సామాన్య మానవ రూపంలో ఒక పేదవాడిగా ఆ అవ్వ గ్రామంలో తిరగడం ప్రారంభించాడు. ప్రతి ఇంటి ముందుకు వెళ్ళి తన దగ్గర బట్టలు లేవు, కొన్ని బట్టలు దానం చేయండి అని అడిగాడు. కానీ ఎవ్వరూ కూడా తనకి సాయం చేయలేదు. అలా అందరి ఇంటికి వెళ్ళి అడుగగా చివరికి అవ్వ ఇంటికి చేరాడు. కానీ పేదవాడి రూపంలో ఉన్న ధర్మరాజు అవ్వ ఇంటికి చేరేసరికి చాలా చీకటి పడింది. అవ్వ తన కొడుకు కోడలు అందరూ కూడా నిద్రపోతున్నారు. ఆ పేదవాడు అవ్వ ఇంటి ముందు నిలబడి ఇలా అంటాడు: అమ్మా, బయటకు రండి, చాలా చల్లగా ఉంది, బయట కప్పుకోవడానికి వస్త్రం ఏదైనా ఉంటే దానం చేయండి అంటాడు.
ఆ మాటలు విన్న అవ్వకోడలు పిలిచి బయట ఎవరో పిలుస్తున్నట్లు ఉన్నారు, ఒక్కసారి బయట ఎవరైనా ఉన్నారేమో చూసి రండి అని అంటుంది. దానికి చిన్న కోడలు ఇలా అంటుంది, సమయమైంది కదా, ఇంత అర్ధరాత్రి వేళ ఎవరైనా వస్తారా? మీకంటే ఎలానో నిద్ర రాదు, కాబట్టి మీరే స్వయంగా వెళ్ళి బయట ఎవరైనా ఉన్నారా అని చూడండి, ఎందుకని మా నిద్రను చెడగొడుతున్నారు అని అంటుంది. ఆ మాటలు విని అవ్వ బయటకు వెళ్ళిపోయింది. ఇంతలో పెద్ద కోడలు వచ్చి, ఆగండి అత్తయ్య, నేను వెళ్ళి చూస్తాను అంటుంది. మిగతా కోడళ్ళు గదిలోకి వెళ్ళిపోతారు. పెద్ద కోడలు బయటికి వెళ్ళి చూస్తుంది. అక్కడ పేదవాడి రూపంలో ఉన్న ధర్మరాజును ఇలా అంటుంది, ఎవరండి మీరు? ఇంత అర్ధరాత్రి వేళ ఇక్కడ ఏం చేస్తున్నారు? మీకు ఏం సహాయం కావాలి అని అంటుంది. దానికి ఆ పేదవాడు, అమ్మా నాకు చాలా చలిగా ఉంది, దుప్పటి ఏదైనా ఉంటే దానం చేసి పుణ్యం కట్టుకో తల్లి అంటాడు. అప్పుడు పెద్ద కోడలు ఒక్క నిమిషం ఇక్కడే ఉండండి అని చెప్పి తన అత్తగారి దగ్గరకు వెళ్ళి అతను చెప్పిందంతా కూడా చెబుతుంది. దానికి అవ్వ పెద్ద కోడలతో ఇలా అంటుంది, సరే అయితే తనకు మీ మామగారు కప్పుకున్న కంబల్ని ఇచ్చి మీ మామగారికి నా దుప్పటిని ఇవ్వు. మనం ఎలానో కిటికీలు తలుపులు వేసి పడుకుంటున్నాం కదా, కాబట్టి అంతగా చలివేయదు అంటుంది. ఆ మాటలు విన్న పెద్ద కోడలు సరే అత్తయ్య అంటుంది. ఇక పేదవాడికి తన మామయ్య కప్పుకున్న కంబల్ని ఇస్తుంది. ఇచ్చిన వెంటనే పెద్ద కోడలు ఇంట్లోకి వెళ్ళిపోతుంది. అందరూ నిద్రించారు. పేదవాడి రూపంలో ఉన్న ధర్మరాజు ఆ కంబల్ని తీసుకుని అక్కడి నుండి కాస్త దూరంగా వచ్చి అసలు రూపంలోకి మారి నారదుడి వద్దకు వెళ్ళి, నారదుడు చెప్పింది నిజమే అని భూలోకంలో ఒక అవ్వ దగ్గర ఉన్న పాత కొత్త వస్తువులను దానం చేస్తుంది, చాలా పుణ్యాన్ని పొందింది అని చెప్పి అంటాడు. ఇక ధర్మరాజు ఆ అవ్వ నిజంగానే సింహాసనాన్ని పొందుతుందేమో, అయితే యమధర్మరాజా నువ్వు ఒక పని చెయ్యి, అవ్వను ఈ లోకానికి తీసుకొనిరా అని చెప్తాడు. ధర్మరాజు అప్పుడు యమభటులు భూలోకానికి పంపించి అవ్వను తీసుకురమ్మని చెబుతాడు. అవ్వ యమలోకానికి చేరుకుంటుంది. కానీ ఆమె నిలబడడానికి కొంచెం భూమి కూడా లేదు. చుట్టూ నీళ్లే ఉన్నాయి. అది చూసిన అవ్వ, నేను భూలోకంలో చాలా దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేశాను కదా, అయినా సరే నరకానికి వచ్చాను, అయినా నాకు బాధ లేదు. కానీ యమధర్మరాజా ఏమిటి ఇక్కడ నాకు నిలబడడానికి కొంచెం కూడా చోటు లేదా అంటుంది. అప్పుడు మీ భూలోకానికి ధర్మరాజు వచ్చి, నువ్వు చాలా పుణ్యకార్యాలు అయితే చేశావు, కానీ నువ్వు భూదేవి కథను వినలేదు, అందుకే నీకు ఇక్కడ నిలబడడానికి భూమి దొరకడం లేదు అంటాడు. ఇక్కడే కాదు, నువ్వు స్వర్గానికి వెళ్ళినా అక్కడ కూడా నీకు నిలబడడానికి భూమి దొరకదు అని ధర్మరాజు అవ్వతో చెబుతాడు.
ధర్మరాజా, యమధర్మరాజా, మీరిద్దరూ పుణ్యాత్ములు కదా, అయితే నాకు సాయం చేయండి. నేను నా కాళ్ల కింద భూమి లేకపోతే నేను ఎలా నిలబడతానో నాపై జాలి చూపించండి అంటుంది. అవ్వ మాటలకు, ఆమె చేసిన దాన ధర్మాలకు గుర్తు తెచ్చుకున్న యమధర్మరాజు ఇలా అంటాడు, బాధపడకండి, మీకు నేను 7 రోజులు గడువు ఇస్తున్నాను. మీరు భూమి మీదకు వెళ్ళిన తరువాత 6 రోజులు భూదేవి కథను వినాలి. 7వ రోజు తిరిగి ఇక్కడికి రావాలి అని చెప్పి అవ్వను భూమిపైకి పంపిస్తాడు. చివరికి ఒక షరతు పెడతాడు. భూమిపైకి వెళ్ళిన తరువాత క్రమం తప్పకుండా 6 రోజులు భూదేవి కథను ఒక బ్రాహ్మణుడి ద్వారా వినాలి. అలా అయితేనే నీకు ఇక్కడ నిలబడడానికి భూమి లభిస్తుంది అని చెబుతాడు. అక్కడ భూలోకంలో అవ్వ చనిపోయింది అనుకుని ఆమెకు దహన సంస్కారాలు చేయడం ప్రారంభించారు. ఈలోపే అవ్వ లేచి తన కొడుకులతో, నన్ను ఎక్కడికి తీసుకుని వెళ్తున్నారు, నేను ఇంకా చనిపోలేదు అని అంటుంది. ఆ మాటలు విన్న తరువాత నలుగురు కొడుకులు కోడళ్ళు ఆశ్చర్యపోతారు. ఆ తరువాత అవ్వకు క్షమాపణను చెప్పి ఇంటికి తీసుకెళ్తారు. చనిపోయిన అత్త తిరిగి రావడం చూసిన నలుగురు కోడళ్లకు మతిపోతుంది. పెద్ద కోడలు సంతోషించింది. మిగిలిన ముగ్గురు ఇలా అనుకుంటారు, ఈవిడ అంత త్వరగా ఎందుకు చేస్తుంది, మనల్ని చంపుతుంది గాని అని అనుకుంటారు. ఇక ఊరిలోని వాళ్ళంతా కూడా ఆశ్చర్యపోయారు. వీరి కుటుంబాన్ని చూసి హేళన చేస్తారు. ఆ తర్వాత అవ్వ తన నలుగురు కోడళ్లను కొడుకులను పిలిచి, నేను ఇంకా 7 రోజులు మాత్రమే ఈ భూమి మీద ఉంటాను, నిజానికి నేను రాత్రే చనిపోయాను అని చెప్పి యమలోకంలో జరిగిందంతా కూడా చెప్పి తను భూమి మీదకు రావడానికి గల కారణం కూడా చెబుతుంది. అవ్వ మాటలు విన్న కొడుకులు కోడళ్ళు, పెద్ద కోడలు తప్ప మిగతా వాళ్ళందరూ, ఈవిడికి పిచ్చి పట్టిందా ఏంటి, ఏదో పీడకల వచ్చి ఉంటుందేమో, దానికి ఇంత పెద్ద పంచాయతీ పెట్టాలా అంటారు. కొడుకులు కూడా ఆమె మాటని పట్టించుకోరు. అప్పుడు అవ్వ, దయచేసి నా మాట నమ్మండి, ఇంకో 7 రోజుల్లో నేను మళ్ళీ చనిపోతాను. నేను 6 రోజులు క్రమం తప్పకుండా భూదేవి కథను వినాలి, నాకు సాయం చేయండి అని ప్రాధేయపడింది. దానికి పెద్ద కోడలు ఇలా అంటుంది, అత్తగారు చెప్పేది నిజమైనా అబద్ధమైనా ఏమవుతుంది, భూదేవి కథ వింటే పుణ్యమే కదా అంటుంది. పెద్ద కోడలు తన భర్తను పిలిచి, మీరు వెంటనే వెళ్ళి ఒక బ్రాహ్మణ్ణి పిలిచిరండి అంటుంది. మిగిలిన ముగ్గురు కోడళ్ళు చేసేది ఏమీ లేక చూస్తూ ఉంటారు. చిన్న కోడలికి మాత్రం తన అత్తపై, తోడి కోడలపై కోపం రోజురోజుకు పెరిగిపోతుంది. బ్రాహ్మణుడు ఇంటికి వచ్చి భూదేవి కథను ఇలా చెప్పాడు.
మనల్ని భరించేది భూదేవి, పంచభూతాత్మకమైనది భూదేవి. ఆమె రుణాన్ని ఎన్ని జన్మలెత్తినా తీర్చుకోలేము. అసలు భూమిని ఎలా పూజించాలి అంటే కనీసం అమ్మా నా పదఘట్టనాలతో నిన్ను బాధపరిస్తే క్షమించు అని నమస్కరించుకోవడం అయినా చేయడం మన ధర్మం. ఉదయాన్నే నిద్రలేవగానే ఉత్తరముఖంగా నిలబడి భూమిని రెండు చేతులతో తాకి నమస్కరించాలి. ఆ తరువాతే దైనందిన కార్యక్రమాలు మొదలుపెట్టాలి. ఒకానొక కాలంలో భూమి పాప బాధల వల్ల అధికంగా క్షీణించింది. ఈ సమయంలో హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూమిని అపహరించి పాతాళ సముద్రంలో దాచిపెట్టాడు. అతను భూమిపై రాజ్యం చేయాలనే ఆశతో భూదేవిని ఒడిసిపట్టి సముద్రంలో ముంచివేశాడు. భూమి బాధను గమనించిన దేవతలు మరియు ఋషులు భగవంతుని వద్ద శరణు పొందారు. వారి ప్రార్థనలకు స్పందనగా విష్ణువు వరాహ అవతారం స్వీకరించాడు. వరాహ అవతారాన్ని ధరించి సముద్రంలోకి దిగి హిరణ్యాక్షునితో ఘోరమైన యుద్ధం చేశాడు. యుద్ధం చాలా కాలం పాటు కొనసాగింది. హిరణ్యాక్షుడు మహాశక్తివంతుడు అయినప్పటికీ భగవంతుని ముందు నిలబడలేకపోయాడు. చివరికి విష్ణువు తన తిరుగులేని చక్రాయుధంతో హిరణ్యాక్షుని సంహరించాడు. అనంతరం భూదేవిని తన రెండు దవడల మధ్య మోసుకుని భూదేవిని తన స్థానంలో ప్రతిష్ఠించాడు. ఈ రక్షణ తరువాత వరాహుడు భూమిని వివాహం చేసుకున్నాడు. మరియు వీరికి మంగళ అనే కుమారుడు కూడా జన్మించాడు. హిరణ్యాక్ష ప్రభావం కారణంగా భూమికి అసురుడు నరకాసురుడు కూడా జన్మించాడు. నరకాసురుడిని వధించడంలో సహాయం చేయడానికి భూమి కృష్ణుడి భార్య సత్యభామగా జన్మించింది. భూదేవిని లక్ష్మీదేవి యొక్క ఒక అవతారంగా భావిస్తారు. క్షీరసాగర మదనంలో మహాలక్ష్మి మరియు భూదేవి రెండు భిన్న స్వరూపాలుగా ప్రాప్తమయ్యారని పురాణాలు కూడా చెబుతున్నాయి. ఇక వైష్ణవ సంప్రదాయాల్లో భూమిని లక్ష్మితో పాటు విష్ణువు యొక్క ద్వితీయ భార్యగా కూడా చెప్పుకుంటారు అని ఆ బ్రాహ్మణుడు చెబుతాడు. అలా క్రమం తప్పకుండా అవ్వ ఇంటిలో 6 రోజులు భూదేవి వ్రతకథను చదివించారు. ఇక 7వ రోజు ఉదయాన్నే అవ్వ నీటితో నింపిన చెంబును, దారమును, 5 రూపాయలను తీసుకుని కొడుకు కోడలను పిలిచింది. మీరందరూ కలిసి నాతో రావి చెట్టు వద్దకు రండి, అక్కడ భూదేవి కథను చివరిగా విందామంటుంది. ఈరోజు నేను మీ అందరినీ విడిచి వెళ్ళిపోతాను, రేపు తెల్లవారేసరికి ఈ లోకాన్ని వదిలేస్తున్నాను అని చెబుతుంది. ఆ మాటలు విని కొడుకు కోడలు ఏమీ మాట్లాడరు, నిస్సహాయంగా చూస్తూ ఉంటారు. బ్రాహ్మణుడు అవ్వ తన నలుగురు కొడుకు కోడళ్ళు రావి చెట్టు వద్ద భూదేవి కథ వింటారు. కథ పూర్తయిన తరువాత అవ్వలేచి తనతో తెచ్చుకున్న నీటిని రావి చెట్టు మొదట్లో పోసి కోడళ్లను దారమిచ్చి చెట్టుకు కట్టమని చెప్పింది.
అమ్మా భూదేవి, నేను చేసిన ఈ వ్రతాన్ని స్వీకరించు, నేను చేసిన పాపాలను క్షమించు, నాకు నిలబడడానికి భూమిని ఇవ్వు అని భూదేవిని మొక్కుతుంది. అందరూ కలిసి ఇంటికి వెళ్తారు. అవ్వ తన కోడలితో ఇలా ఉంటుంది, ఈరోజు నా చివరి రోజు, నాకు ఇష్టమైన వంటలు చేసి పెట్టండి, నేను ఆనందంగా ఇక్కడ నుండి వెళ్ళిపోతాను అంటుంది. దానికి చిన్న కోడలు ఇలా అంటుంది, ఏమైందని మీకు ఇష్టమైన వంటలు చేయాలా? అన్ని దానాలు పూజలు వ్రతాలు చేసి మమ్మల్ని కటిక పేదవారిని చేశారు. మీరు ఏదో నిజంగా చనిపోతారని మేము నమ్మి మీకు ఇన్ని సేవలు చేస్తూ ఉన్నాము అని కోపంగా అంటుంది. ఇక పెద్ద కోడలు, ఇక చాలు ఆపు, నువ్వు ఏమీ కూడా మాకు సాయం చేయాల్సిన అవసరం లేదు. అత్తయ్య, మీకు నేను అన్నీ చేసి పెడతాను, మీకు ఇష్టమైన వంటలు అన్నీ కూడా, నన్ను ఎవరు ఆపుతారో చూస్తాను అంటుంది. ఇక పెద్ద కోడలు ఒక్కసారి ఇంటికి వెళ్ళి ఒక్కో పదార్థం తెచ్చి వంట చేస్తుంది. అందరినీ పిలిచి భోజనం చేయమంటుంది. కానీ చిన్న కోడలు తినదు. అప్పుడు అవ్వ, రేపు పొద్దున్నే నేను వెళ్ళిపోతాను, ఈ ఒక్కరోజు నాతో కలిసి భోజనం చేయరా తల్లి అని చిన్న కోడల్ని పిలుస్తుంది. ఇష్టం లేకపోయినా సరే అందరితో కలిసి భోజనం చేస్తుంది చిన్న కోడలు. అవ్వ తన చివరి రోజులు ఆనందంగా గడుపుతుంది. ఇక ఆ రోజు రాత్రి యమదూతలు వచ్చి ఆమెను యమధర్మరాజు వద్దకు తీసుకుని వెళ్తారు. ఈసారి యమధర్మరాజు ధర్మరాజును చూసి అవ్వని ఇలా అంటారు, స్వామి, మీరు చెప్పినట్లే నేను భూదేవి మీదకు వెళ్ళి భూదేవి కథను విన్నాను. కానీ స్వామి, నేను ఎన్నో దాన ధర్మాలు చేశాను కదా, కానీ నా పిల్లలకి ఇప్పుడు ఇంటిలో వాళ్ళు తినడానికి తిండి లేదు. ఎన్ని పుణ్యకార్యాలు చేసినందుకు నాకు ఏం మిగిలింది అని ఏడుస్తుంది. అప్పుడు ధర్మరాజు అవ్వతో, నువ్వు చేసిన వ్రతం మామూలు వ్రతం కాదు, భూదేవి వ్రతం. నీకు నీ కుటుంబ సభ్యులకు భూదేవి అనుగ్రహిస్తుంది. చివరి రోజు నువ్వు నీ కుటుంబంతో కలిసి భూదేవి కథను విన్నావు. నీ పుణ్యఫలం వారికి కూడా దక్కింది చూడు అంటూ భూమి వైపు చూపించి తన ఇంటిలో ధనధాన్యాలను చూపించాడు. అవి చూసి అవ్వ చాలా సంతోషించింది. ఇక మరుసటి రోజు చిన్న కోడలు ఇంతలో ఆ గదిలోని పెట్టి శబ్దం వచ్చింది. పెద్ద కోడలు ఏమిటి అని పెట్టి తీసి చూస్తే పెట్టి మొత్తం డబ్బుతో నిండి ఉంది. వెంటనే తన గదిలోకి తను వెళ్ళిపోతుంది. అక్కడ ఆమె గదిలో కూడా డబ్బు బంగారం ఉన్నాయి. వంటగదిలో చూసింది, సరుకులన్నీ నిండి ఉన్నాయి. అవి చూసి పెద్ద కోడలు ఆనందంతో తన భర్తను పిలిచింది. తన భర్త చిన్నగా, ఇప్పుడు ఇంట్లో ఏమీ లేవు, ఎక్కడికి వెళ్ళి ఏం తీసుకురాను అని అంటాడు. దానికి పెద్ద కోడలు, మీరు ఎక్కడికి వెళ్ళనవసరం లేదండి, ఒక్కసారి ఇంటిలోనికి వెళ్ళిరండి అంటుంది. పెద్ద కోడలు భర్త మిగిలిన వాళ్ళందరూ కూడా ఇంట్లోకి వచ్చి చూసేసరికి ఇల్లంతా డబ్బుతో, వస్తువులతో, ఆహార పదార్థాలతో నిండి ఉంటుంది.
మిగిలిన ముగ్గురు కోడళ్ళు తమ గదుల్లోకి వెళ్ళి చూసుకున్నారు. రెండవ కోడలికి మూడవ కోడలికి కొంచెం డబ్బు మాత్రమే లభించింది. కానీ చిన్న కోడలికి అసలు ఏమీ లభించలేదు. దానికి పెద్ద కోడలు, మనమంతా ఒక్కటే, చూడు చిన్న తోటి కోడలా, నువ్వు బాధపడకు, నా దగ్గర ఉన్న కొంచెం డబ్బును నీకు ఇస్తాను అని అంటుంది. పెద్ద కోడలి మనసు అర్థం చేసుకున్న మిగిలిన ముగ్గురు కోడళ్ళు ఆమెకు క్షమాపణ చెప్పారు. వారికి సిరి సంపదలను ప్రసాదించినందుకు భూదేవి తల్లికి కృతజ్ఞతలు చెప్పుకున్నారు. వాళ్ళందరూ కూడా వారి తల్లిలాగానే ఎన్నో దాన ధర్మాలు, పుణ్యకార్యాలు చేయాలని అనుకున్నారు. ఇదంతా చూసిన అవ్వ చాలా సంతోషించింది. చిన్న కోడలితో వచ్చిన మార్పును చూసి చాలా ఆనందపడింది. ఇంతలో అక్కడికి పుష్పక విమానం వచ్చింది. అవ్వ యమధర్మరాజు ధర్మరాజు వంక చూసింది. నువ్వు చేసిన పుణ్యకార్యాలకు స్వర్గలోకానికి వెళ్ళే అర్హత పొందావు, ఆనందంగా స్వర్గలోకానికి వెళ్ళు అని అవ్వను స్వర్గంలోకి పంపించారు. అవ్వ కుటుంబానికి భూదేవి కథ విలువ తెలిసింది. కాబట్టి మీరు ఎన్ని దాన ధర్మాలు, ఎన్ని పుణ్యకార్యాలు చేసినా ఖచ్చితంగా ఒక్కసారి భూదేవి కథను వినే తీరాలి. ఈ కథ భక్తి శ్రద్ధలతో విన్నవారికి భూదేవి పూర్తి అనుగ్రహం, ఆశీర్వాదం కలుగుతుంది. అలానే కాదు, ఇళ్ళు, భూములు, స్థలాలు, బంగారం కొంటూనే ఉంటారు. అది కూడా అమ్మవారి ఆశీర్వాదంతోనే. అర్థమైంది కదా? ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.